బాగుంది విత్ ట్విట్స్.
ఆ, ఆ, ఇంకా అడుగు.
సో నీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరమ్మా?
ఎవరు?
నాకు నచ్చిన కంటెస్టెంట్ అవినాష్ అండ్ రోహిణి.
మైక్ కింద పెట్టు.
వాళ్ళ ఎంటర్టైన్మెంట్ బాగుంటది.
ఆ!
అవినాష్ ప్రతిసారి నవ్విస్తాడు కదా, ఎంత స్ట్రెస్ లో ఉన్నా we can laugh, స్ట్రెస్ అన్ని వెళ్ళిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో
సో ఇష్టం లేనిది ఈ హౌస్‌లో ఉండకూడదు దరిద్రుడు అని చెప్పేసి మీ అనిపించింది ఎవరైనా?
ఇష్టం లేనిదైతే ఫస్ట్ సోనియా అనిపించింది.
ఆ! ఓకే.
ఇది చూసి అవును వచ్చింది, అంత పెంట పెంట చేసి వెళ్ళిపోయింది.
దగ్గర దగ్గర. హ్మ్.
పాపం నిఖిల్ అనిపించింది. బట్
అంటే అప్పుడు నిఖిల్‌ని ఇష్టపడింది, మరి ఇప్పుడెందుకు తిట్టిపోయింది?
అదే బయటికి వెళ్ళి చూసుకుంది కదా, ఆమెకు మండినట్టుంది యష్మితో ఉన్నందుకు.
హ్మ్.
సో దానివల్ల.
ఆ!
అండ్ ఇప్పుడు అంటే యష్మి అంత నచ్చదు.
ఆ!
సో నాకు నచ్చని అంటే యష్మి.
అంటే ఈ వీక్ లో ఎవరైనా మీకు బాగా దరిద్రం వీళ్ళు వెళ్ళిపోతే బాగుంటది అనుకున్న కంటెస్టెంట్ ఈ వీక్ లో?
యష్మి
యష్మి వెళ్ళిపోతే బాగుంటది. ఎందుకు యష్మి అనుకుంటారు? బాగా బ్రహ్మాండంగా ఆడుతున్నాను.
అంటే యష్మి కూడా మరో సోనియా అంటున్నారు, కరెక్టేనా?
అంతే.
ఆ?
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ బాగానే అనిపిస్తుంది, బట్ కొంచెం ఎక్కడ ఎట్లుండాలి, లైక్ అందరితో నైస్ ఉంటాడు కదా, దానివల్ల సేఫ్ గేమ్ లాగా అనిపిస్తుంది అందరికి.
హ్మ్.
విష్ణుప్రియ లవ్ స్టోరీ ఎలా ఉంది?
విష్ణుప్రియ పృథ్వీ అసలు వేరే లెవెల్. వాళ్ళని చూసినప్పుడల్లా జెన్యూన్ గా అనిపిస్తుంది.
ఆ!
నిజమా?
జెన్యూన్ అంటే జెన్యూన్, విత్ ఓవర్ యాక్టింగ్ అస్సలు అనిపించదు విష్ణుని చూస్తే.
ఆగు బ్రో. <chuckles> ఏ చెప్పని బ్రో.
అరే నేను ఏమంటున్నా
అడగండి
పృథ్వీ కూడా they are together
బ్రో, వాళ్ళకి సపోర్ట్
ఆ!
nice.
Okay.
అంటే చాలా మంది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు గేమ్ ఆడకుండా
ఇస్తున్నా ఇక నేను.
వాళ్ళు
అంటే పృథ్వీ సైడ్ నుంచి లవ్ ఏం లేదు.
అంటున్నారు.
విష్ణుప్రియ ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటున్నారు.
యాక్చువల్గా పృథ్వీని కూడా అప్పుడు సోనియా నెక్స్ట్ యష్మి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినారు అనమాట విష్ణుతోనే ఉన్నవని.
హ్మ్.
But Prithvi change అయిపోయిండు, తన జెన్యున్ ఫీలింగ్ కూడా చెప్పిండు అనమాట.
okay.
గౌతమ్ ఓకే పర్లేదు.
అవునా?
విన్నర్ ఎవరు అంటారు ఇలా?
విన్నర్, రన్నర్ ఎవరు?
విన్నర్ అయితే నిఖిల్ అనుకుంటున్నా, అంతే.
నబీల్. గౌతమ్. మరి గౌతమ్ ఎట్లా?
గౌతమ్ రన్నర్ నబీల్ are Gautam ఎవరైనా అవ్వచ్చు.
గౌతమ్ గెలుస్తాడు.